Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పరిష్కారం. ధర్మరాజుకు చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోతే అతని మేనమామ వెంకయ్య పెంచి పెద్ద చేసి చదువు సంధ్యలు చెప్పించాడు. తరువాత తన పలుకుబడి ఉపయోగించి రాజధానిలో మంచి ఉద్యోగం ఇప్పించటమే కాక ఒక చక్కని పిల్లను వెతికి తెచ్చి ధర్మరాజుకు వివాహం చేసి తన బాధ్యత నెరవేర్చుకున్నాడు. ధర్మరాజు కాపురం కొన్నాళ్ళు బాగానే సాగింది. తర్వాత భార్యాభర్తల మధ్య కీచులాటలు ప్రారంభమయ్యాయి. తన చేతుల మీదుగా జరిగిన పెళ్లి ఇలా పరిణమించినందుకు వెంకయ్య చాలా బాధపడ్డాడు. అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో స్వయంగా తెలుసుకోవాలని వెంకయ్య మేనల్లుడి ఇంటికి వెళ్ళాడు. ఆయన వెళ్ళేసరికి ఇంట్లో ఏవో కొత్త ముఖాలు కనిపించాయి. ధర్మరాజు, అతడి భార్య విశాలాక్షి ఆయన్ని ఎంతో సాదరంగా ఆహ్వానించారు. వెంకయ్య మేనల్లుణ్ణి పక్కకు పిలిచి, ఇంట్లో చేరిన వాళ్ళంతా ఎవర్రా అని అడిగాడు. మన బంధువులే మామయ్య, వరుసకు ఏదేదో అవుతారట. రాజధాని కదా, ఏవేవో పనులుంటాయి, పనులు చక్కబెట్టుకొని వెళుతూ ఉంటారు అన్నాడు ధర్మరాజు. అప్పటికి తల పంకించి ఊరుకున్నాడు వెంకయ్య. ఇంట చేరిన జనం ఒక్కొక్కళ్లే వెంకయ్యను సమీపించి తమ బంధుత్వం గురించి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఎకరువు పెట్టసాగారు. ఇలా బంధుత్వం ముసుగుతో గాదె కింద పందికొక్కుల్లా మేనల్లుడి ఇంట చేరి ఇల్లు గుల్ల చేస్తున్నారన్నమాట అనుకున్నాడు వెంకయ్య. ధర్మరాజు పనికి వెళ్ళిన సమయంలో వెంకయ్య విశాలాక్షిని పిలిచి, ఏంటమ్మా ఇంటి సంగతులు అని అడిగాడు. విశాలాక్షి విచారంగా ముఖం పెట్టి, ఏం చెప్పమన్నారు బాబాయ్ గారు, నిత్యం ఇంట్లో ఎవరో ఒకరు చుట్టపక్కాలు, వీళ్లకు వండి వార్చలేక నా నడుం పడిపోతుంది. నెల రోజుల పాటు ఇంటి అవసరానికని కొన్న సరుకులు పట్టుమని పది రోజులు చాలటం లేదు. మళ్ళీ తెమ్మంటే మీ అల్లుడు గారు కస్సుమని లేస్తారు అన్నది. భార్యాభర్తల మధ్య కీచులాటకు ముఖ్య కారణం బోధపడింది వెంకయ్యకు. ధర్మరాజు ఒంటరిగా ఉన్న సమయం చూసి అతడి కొత్త కాపురం గురించి ఆరాలు తీయసాగాడు వెంకయ్య. ధర్మరాజు ఉద్రేకపడిపోతూ, మామయ్య, నువ్వు నా మెడకు గుదిబండ తగిలించావు.
నాకు ఊపిరి ఆడకుండా చేశావు. విశాల నువ్వు అనుకున్నంత తెలివితేటలు కలుపుగోలుతనం ఉన్న మనిషి కాదు, వట్టి జగడాల మారి అన్నాడు. అలాగా, ఇంతకీ ఏం జరిగింది అని అడిగాడు వెంకయ్య. ప్రతి స్వల్పానికి రాద్ధాంతం చేస్తుంది. ఇంటి ఖర్చులకు నెలకు సరిపడా సామాన్లు తెచ్చిపడేస్తానా? వాటిని వారం రోజుల్లో అలావులు పలావులు చేసి మళ్ళీ తెమ్మంటుంది. ఇదేమిటంటే ఒంటి కాలు మీద లేస్తుంది. నేను మటుకు లక్షాధికారినా మామయ్య, నాకు వచ్చే జీతం డబ్బులతో అన్నీ సరిపెట్టుకోవద్దా అంటూ ధర్మరాజు కోపాన్ని దిగమింగుకుంటూ అన్నాడు. వెంకయ్య జవాబుగా ఏమీ అనక తల ఊపి ఊరుకున్నాడు. అదే పనిగా బంధువులు, బంధువుల బంధువులు పడి తినేటట్లు ఉంటే ఇల్లు గుల్లకాక తప్పదు. నిజానికి ధర్మరాజు చేసే ఉద్యోగం చచ్చుదేమీ కాదు. అతనికొచ్చే జీతంతో భార్యాభర్తలు నెల పొడవునా హాయిగా తినటమే కాక ఇంత వెనుక వేయవచ్చును కూడా. భార్యాభర్తల మధ్య పరిస్థితి ఇంతగా దిగజారిపోవటం వెంకయ్యకు బాధ కలిగించింది. ఇంట్లో నానా రకాల బంధుగణం చేరటం మూలాన ధర్మరాజు విశాలాక్షి మనసుపడి మాట్లాడుకునే అవకాశమే లేదు. ఒకరి కష్టాలు ఒకరు మనసు విప్పి చెప్పుకోకపోవటం వల్ల మానసికంగా ఒకరికొకరు దూరం కావటం ఇద్దరి మధ్య అగాధాలు ఏర్పడటానికి కారణమవుతుంది. వెంకయ్య నగరంలో మరికొన్ని రెండు రోజులు ఉండి తాను ఎరిగిన వారిని కలుసుకొని ధర్మరాజుకు రాజధానికి చాలా దూరాన ఉన్న ఒక ప్రదేశానికి బదిలీకి ఏర్పాట్లు చేశాడు. ధర్మరాజు మొదట్లో ఆ కొత్త ప్రదేశాన తనకు రాజధానిలో గల సౌకర్యాలు అన్నీ లేవని బాధపడ్డాడు. కానీ ఈ మారుమూల బంధువుల దాడులు లేకపోవటంతో అతడికి అతని భార్యకు మధ్య లోగడ ఏనాడూ లేనంత సాన్నిహిత్యం ఏర్పడింది. తన మేనల్లుడు తన మేనల్లుడి భార్యతో చాలా అన్యోన్యంగా ఉంటున్నారని, భార్య కోరికలను తన మేనల్లుడు చిటికలో తీర్చగలుగుతున్నాడని తెలిసి వెంకయ్య తృప్తిగా నవ్వుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.